నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక సినీ నటుడు టీవీకే చీఫ్ దళపతి విజయ్ పెద్ద సభ పెట్టిండు. పదివేల మందికి పర్మిషన్ తీసుకున్నాడు పోలీసుల దగ్గర. తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఒక ఇరుకు ప్లేస్లో ఇష్టం వచ్చినట్టుగా జనాలతోటి సభ పెట్టేసిండు. ఆ పెట్టిన దాంట్లో ఆరుగురు పిల్లలు, పదహారు మంది మహిళలతో కలిపి ముప్పై ఎనిమిది మంది చనిపోయినరు. మరి ఇప్పుడు గీ దళపతి విజయ్ని అరెస్ట్ చేస్తారా జైరా? కేసులు పెడతారా బెటరా? ఇంకా యాభై మంది పరిస్థితి విషమంగానే ఉందట. ఇది తమిళనాడు కరూర్ జిల్లాలో జరిగింది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. పాపం మిస్సింగ్ వదంతు విజయ్ని దగ్గరగా చూడాలనే తోపులాట కారణం. సంతాపం ప్రకటించిన రాష్ట్రపతి, ప్రధాని, మృతుల కుటుంబాలకు పది లక్షలు ప్రకటించిన సీఎం స్టాలిన్. ఆసుపత్రి మొత్తం ఆర్తనాదాలతో మారుమోగిపోతోంది. తమిళనాడులో కరూర్ జిల్లాలో సినీ నటుడు టీఎం టీవీకే చీఫ్ విజయ్ నిర్వహించిన మీటింగ్ విషాదంగా మారింది. తొక్కిసలాట చోటు చేసుకోవడంతో ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. మృతుల్లో ఆరుగురు పిల్లలు, పదహారు మంది మహిళలు ఉన్నారు. మరో యాభై మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. వాస్తవానికి సభకు సుమారు పదివేల మంది వస్తారని టీవీకే పోలీసులకు అనుమతిచ్చింది. కానీ అధికారులు సుమారు యాభై వేల మంది అంచనాతో ఏర్పాట్లు చేశారు. ఈ సంఖ్య లక్ష దాటడంతో వారిని కట్టడి చేయడంలో కష్టమైంది. చివరికి తోపులాట జరిగింది. పదివేల మందికి పర్మిషన్ అడిగితే అయినా కూడా పోలీసులు యాభై వేల మందికి సరిపడా బందోబస్తు ఏర్పాటు చేస్తే లక్ష మంది వచ్చిర్రట. మినిమం కామన్ సెన్స్ లేకుండా తమ గొప్పతనాన్ని సాటుకోవడం కోసం ఏడబడితే ఆడబెట్టి ప్రాణాలను బలి తీసుకోవడానికి కారణమవుతుంది. అయినా నేను ఈ మూర్ఖుల్ని కూడా అడుగుతా జనాల్ని, సారీ ఇలా మాట్లాడుతున్నందుకు. ఆలయాల మీద దాడులు జరుగుతున్నాయి, దేశం మీద దాడి జరుగుతోంది అన్నప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి గిన్ని లక్షల్లో జనాలు వచ్చిండ్రా? ఈ పిచ్చేంది? మీ పిచ్చిని పైత్యంగా అనుకొని వాళ్ళు ఓటు బ్యాంకుగా మార్చుకొని అందలాలు ఎక్కుతూ మీ బతుకుల్ని మార్చట్లేదు. అది కూడా గమనించలేకపోతారు. ఇప్పుడు R voice నుంచి అడిగేది ఏంటి అంటే, అక్కడ సభకు ఎంతమంది అక్కడ పడతారు, ఆ ప్లేస్లో ఎంతమంది పట్టరు అనేది తెలియకుండా అంతమందితో సభ నిర్వహించినందుకు విజయ్ని అరెస్ట్ చేస్తారా లేదా, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా లేదా? ఇది అతిపెద్ద నేరం అవునా కాదా? మరి తమిళనాడులో ఇలాంటి నేరాలు చేసే వాళ్ళకు శిక్షలు ఉన్నాయా లేదా? లేకపోతే పది లక్షల ఎక్స్రే ఎక్స్గ్రేషియా ప్రకటించామని చేతులు దులుపుకుంటారా? ఒక ప్రాణం విలువ పది లక్షల? తప్పు చేసినోడికి బుద్ధి ఎట్లా రావాలా? ఇంకొకడు తప్పు చేయకుండా ఉండాలి అని అంటే భయం ఎట్లా రావాలా? పైసలతో చేతులు దులుపుకుందాం అనుకుంటే అవునా కాదా? శిక్ష పడాలా వద్దా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.